Nobody వచ్చినప్పుడు not use చేయకూడదు అన్నది మీ క్వశ్చన్. దీన్ని కొంచెం మనం మ్యాథమెటికల్ గా అనలైజ్ చేద్దాం. మ్యాథమెటిక్స్ మీకు చిన్నప్పుడు గుర్తుంటే మైనస్ ఆఫ్ మైనస్ టూ ఏమవుతుంది? ప్లస్ అవుతుంది. ఎందుకు? మనం చిన్నప్పుడు నేర్చుకున్నాం, minus into minus is equal to plus, right? Plus into minus ఏమవుతుంది? మైనస్, అంతేనా? Plus into minus minus, minus into minus plus, plus into plus plus. సరే, ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఒకటి మైనస్ గా ఉన్నప్పుడు దానికి ఇంకొక మైనస్ తో మల్టిప్లై చేస్తే ఏమవుతుంది? ప్లస్ అవుతుంది. Minus into minus plus. ఇప్పుడు నో బడి అన్న పదం ఏదైతే ఉందో అందులోనే ఎవరూ లేరు అన్న అర్థం వస్తుంది. ఆల్రెడీ మైనస్ అది. ఇప్పుడు ఎవరూ రాలేదు అని చెప్పాలి. Nobody came, రెండు సెంటెన్సెస్ ఇస్తున్నా. Nobody came ఒకటి, Nobody not came ఇంకోటి. ఇప్పుడు చూడండి, మన ఉద్దేశం ఎవరు రాలేదు అని చెప్పడం, అవునా? నో బడిలోనే మైనస్ ఉంది, మళ్ళీ ఇంకో మైనస్ పెట్టామనుకోండి, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది, అవునా? మ్యాచ్ అవ్వదు. మైనస్ ఉంటే అది ఆల్రెడీ మైనస్ ఉంది, అందులో మళ్ళీ మైనస్ పెట్టాల్సిన అవసరం లేదు. ఎవరు రాలేదు అని చెప్పడానికి Nobody came అని చెప్పాలి. Nobody, సో ఏమీ జరగలేదు అని చెప్పాలి. Nothing happened, అవునా? Nothing అంటేనే ఏం లేదు అని, Nothing happened అంటే ఏం జరగలేదు అని. ఒకవేళ not పెట్టారనుకోండి, Nothing not happened అని, ఏం జరగలేకుండా అయితే ఏం లేదు అని చెప్పినట్టు అవుతుంది, అంటే ఏదో జరిగింది అన్నట్టు. సో ఏం ఆల్రెడీ Nothing అంటేనే ఏం లేదని, మైనస్ ఉంది, మళ్ళీ దానికి మైనస్ నిచ్చేందుకు మల్టిప్లై చేయడము? Nothing happened, nobody, nothing, ఇలాంటి సెల్ఫ్ నెగేటింగ్ వర్డ్స్ వాటంతకు అవే నెగిటివ్ గా ప్రతిబింబిస్తూ ఉంటాయి. అలాంటి వర్డ్స్ వచ్చినప్పుడు మళ్ళీ not ని యూజ్ చేయాల్సిన అవసరం లేదు. Nobody came అంటేనే ఎవరు రాలేదు, Nothing happened అంటేనే ఏం జరగలేదు. మీరు మళ్ళీ not పెడితే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ చేస్తారు. So don't confuse. Already minus లో చెప్పాలనుకుంటే మైనస్ మైనస్ గానే ఉంచండి.